Party sir, YSR Congress party Visakha steel plant ప్రైవేటీకరణ ఆపడం కోసం ఏ స్థాయి పోరాటానికైనా సిద్ధమే.
ఢిల్లీ వెళ్ళి పోరాటం చేయగలుగుతుందా?
ఎస్, ఎక్కడైనా పోరాటాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొత్త కాదు, పోరాటాలతోనే పుట్టిన పార్టీ మాది, కొత్త ఏం కాదు.
ఓకే,
ఇంకొక విషయం నేను మాట్లాడుతూ లిక్కర్ గురించి మాట్లాడుతున్నా సార్.
కంక్లూడ్ చేయండి.
సార్ మనం డిబేట్ నడుస్తా ఉంది సార్, మనం డిబేట్ నడుస్తూ ఉంటే నాకు వార్త వచ్చింది సార్ ఆంధ్రజ్యోతిలో. ఏలూరు పట్టణం ఏదైతే పర్మిట్ రూమ్ లో 99 రూపాయల చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి 99 రూపాయల నాణ్యమైన మద్యం తాగుతూ మోకా అనిల్ అనే అతను అక్కడికక్కడే మరణం, కూర్చొని తాగే చోటే పడి చచ్చిపోతా ఉన్నారు. ఇలాంటి వార్తలు ప్రతిరోజు వింటున్నాం ఈ మధ్యకాలంలో, ప్రతిరోజు, ఈ రోజు ఆ రోజు అని లేదు. మరి నకిలీ మద్యం సరఫరా కాకపోతే నాణ్యమైన మద్యమే మీరు ఇచ్చిండుంటే మరి ఎందుకలా చచ్చిపోతా ఉన్నారు? ఎందుకలా చచ్చిపోతున్నారు? తాగేవాడు తాగే దగ్గర ఎందుకు చచ్చిపోతున్నారు? సో నిజంగా చెబుతున్నాను సార్, డిస్టరీల్లో తయారయ్యే మద్యం ఇచ్చిండుంటే ఇలా అవ్వదు. మొలకల చెరువులో తయారైన మద్యం ఇస్తున్నారు కాబట్టి ఇలా అవుతా ఉంది.
ఓకే
ఇంకో చివరికి ఇంకో మాట చెప్పాలి సార్. చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ యొక్క ప్రైవేటైజేషన్ ఆపడం కోసం పోరాటం చేస్తారు తెలుగుదేశం పార్టీ. దాదాపుగా ఆల్విన్ నిజాం షుగర్స్ లాంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పదుల సంఖ్యలో పిఎస్యూలను ప్రైవేటైజేషన్ చేసి పప్పు బెల్లాల్లో అమ్మేసినటువంటి ఘనమైన నీచ చరిత్ర కలిగినటువంటి party Telugu Desam party. Public sector యూనిట్లని privatisation చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఓకే
మరి అలాంటి పార్టీ ఈ రోజు ఎస్ ఆల్విన్ షుగర్స్, ఆల్విన్ ఎవరే అమ్మేసింది? నిజాం షుగర్స్ ఎవరే అమ్మేసింది? విజయ డైరీని ఎవరే అమ్మేసింది? అప్పట్లో సహకార డైరీని ఎవరే మూసేసింది?
అన్ని కార్యాలయాలు కుదవ పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు
ఎవరే మూసేసింది? ఎవరు
okay Shekar Reddy గారు,
మళ్ళీ
మూసేశారు?
Shekar Reddy గారు సమయం
ఎవరు
చంద్రబాబు నాయుడు గురించి
లేదు.
మూసేశారు?
ఆరోపణలు చేస్తారు.
ఇలా మూసేస్తూ ఇంకేమైనా మాట్లాడుతున్నాడు. జనసేన తిరుగుతూనే Venugopal గారు మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అబద్ధాలా? అబద్ధాలు అంటే 30,000 మంది మహిళల మిస్ అయింది, అది అబద్ధం, అది అబద్ధం, అది అబద్ధం.
11
దానికి సమాధానం చెప్పు.
ఓకే ఓకే వంశీ గారు.
వాలంటీర్లకు 10,000 ఇస్తా అని చెప్పేసి 2.5 లక్షల మంది వాలంటీర్లకు ఆశ చెప్పి వాళ్ళని తీసేసారు చూడు, అది అబద్ధం, అది అబద్ధం. మద్యపాన ప్రతిజ్ఞలో గుండె గోదావరి ఈ రోజు నకిలీ మద్యం జరుగుతా ఉన్నా నోరెత్తకుండా ఉన్నారు చూడు, అది అబద్ధం.
ఓకే ఓకే Shekar Reddy గారు, Shekar Reddy గారు,
సుగాలి ప్రీతి కేసు రాజకీయంగా వాడుకొని ఈ రోజు వదిలేసారు చూడు, అది అబద్ధం,
వివేకానంద రెడ్డి గారిని మరణాన్ని కూడా
ఆ కేసు మీద
అది అబద్ధం, అది
జగన్మోహన్ రెడ్డి చేత
సిబిఐ విచారణ
అబద్ధం.
చేయిస్తానన్నాడు
జరిపించమని ప్రభుత్వం.
ఈ రోజు
సార్. బ్రహ్మనాయుడు గారు వివేకానంద రెడ్డి మరణాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు
సిబిఐకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చింది, సిబిఐకి వైఎస్ఆర్
సరే,
వచ్చేసి
కాంగ్రెస్ పార్టీ కూడా
ఆ
దాన్ని నేను బయటికి వేస్తానన్నాడు.
ఇచ్చింది.
టైంలో సిబిఐ విచారణ మీరు
సిబిఐకి
మరి ఆ ప్రభుత్వంలో
వేసిన టైంలో
వైఎస్ఆర్ కాంగ్రెస్ 2017 చంద్రబాబు నాయుడు గారు
అయిపోయింది. కొంత చిన్నాయన చెల్లెలు అడుక్కుంటాను రోజు వచ్చి
విచారణ సరిగ్గా
అధికారంలో ఉండగా
మా
జరగలేదనే కదా.
జరిగితే Venugopal గారు
నాయన చంపింది ఎవరో వాళ్ళు శిక్షించండి అని దానికి
రైట్, Shekar Reddy గారు ఆగండి,
మంచిగా
సిగ్గుల
ఇంకా ఆగండి. వంశీ గారు
మాట్లాడడానికి ఎలా తీసుకోరు సార్?
సుగాలి ప్రీతి దగ్గర పోతున్నారు మాట్లాడితే.
ఆగండి, ఆగండి సార్, వన్ బై వన్ ఆగండి, క్రాస్ టాక్ వద్దు, ఆగండి.
sir sir చివరిగా నేను ఆపుతున్నాను సార్. సార్ ఒక్క నిమిషం sir, sir 1 minute 1 minute 1 minute sir, ఒకే
చాలాసేపు మాట్లాడారు మీరు చాలాసేపు, చాలా టైం మీరు మాట్లాడారు.
వివేకానంద రెడ్డి మరణాన్ని చెప్పండి ఎవరు చేసింది?
ఒక ప్రశ్న సార్, ఒకే ఒక ప్రశ్న చివరిగా ప్లీజ్ అయ్యా ఆగవయ్యా, ఆగవయ్యా, ఆగ అయ్యా Venugopal గారు, మధ్యలో నేను అరిస్తే బాగోదు, నువ్వు మాట్లాడని చెప్పి కామ్గా ఉన్నా, దయచేసి.
సుగాలి ప్రీతి కథ పక్కన పెట్టండి.
నేను ఒకే ప్రశ్న 2017లో సుగాలి
నువ్వు గంటల కొద్దీ మాట్లాడితే నీకు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తే కదా, ఇచ్చిన గంట లోపల అరగంట నువ్వే మాట్లాడుతున్నావు.
ఓకే
2017లో సుగాలి ప్రీతి కేసు జరిగితే 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే 2019 వరకు పవన్ కళ్యాణ్ ఎక్కడ నిద్రపోయాడు?
అదే మేము కూడా 2019లో
ఎక్కడ నిద్రపోయాడు?
ఓకే Shekar Reddy గారు,
వివేకానంద రెడ్డి మరణం
ఎక్కడ
దయచేసి ఆగాల, దయచేసి
జరిగితే
నిద్రపోయాడు?
ఆగండి,
ఎక్కడ నిద్రపోయాడు?
సొంత చిన్నాయన
ఎక్కడ పడుకొని నిద్రపోయాడు?
దయచేసి ఆగండి. ఆయన వల్లే
మరణాన్ని,
2019 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందేశారు
ఆ కేసు ఆ స్థాయిలో అందరి దృష్టిని ఆ కేసు వైపు మళ్ళేలా చేసింది. ఇంత ఇష్యూ, ఇంత దుర్మార్గం జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఆయన ఒక అడుగు వేయడంతోనే సమాజానికి తెలిసింది ఇలాంటి
సార్. ఆయన మళ్ళీ ఎలా సార్
సొంత
పరిస్థితి ఈ సమాజంలో ఉందని.
సార్ సార్ ఒక నిమిషం.
చిన్నాయన్ని చంపిన వాళ్ళు ఎవరో కనుక్కోలేదు సార్.
మరి ఈరోజు మచ్చుమరి బాలిక మాట్లాడమనండి.
5 సంవత్సరాలు న్యాయాన్ని ధర్మాన్ని పరిపాలించాడు అంటున్నారు మళ్ళీ వీళ్ళు. సొంత
ఓకే Shekar Reddy గారు ఒక్క
అనంతపూర్
చిన్నాయన్ని చంపేసిన ఎవరో ఎవరు బయట పెట్టలా.
నిమిషం ఆగండి, ఆగండి.
రామగిరి అంశం మాట్లాడమనండి, మాట్లాడమనండి.
ఓకే వంశీ గారు, వంశీ గారు
సొంత
నాయుడు గారు.
వంశీ గారు 32 విభాగాలు ఎందుకు ప్రవేశపెట్టారు?
చెల్లికి అన్యాయం జరిగింది అంటున్నారు, సొంత తల్లికి అన్యాయం జరిగింది అంటున్నారు.
దయచేసి ఆగాలి, దయచేసి ఆగాలి.
దానికి
సమాధానం
Shekar రెడ్డి
సమాధానం చెప్పండి.
చెప్పండి.
గారు సమయం అంతా మీరే తీసుకుంటే కరెక్ట్ కాదు. వంశీ గారు కంక్లూజన్ అవ్వండి, ఏమంటారు?